Shabbir Ali గారు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఎంతమంది ఉంటారు హైదరాబాద్లో పనిచేసే వాళ్ళు? వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి? లాస్ట్ సిక్స్ ఇయర్స్గా ఎట్లా ఇబ్బందులు ఎదుర్కొన్నారు? కరోనా టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీరు ఏం మెసేజ్ ఇస్తారు పార్టీలో?
కేవలం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఈరోజు లక్షన్నర మంది ఈరోజు ప్రైవేట్ టీచర్లు ఉన్నారు. ఆరు వేల ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. సో ఇది కూడా నాలుగు సంవత్సరాల క్రితం లెక్కల ప్రకారమే ఈ సంఖ్యాబలం ఉంది. వీరు ఏ పార్టీకి కూడా కనిపించకుండా పోయారు. ఈ ప్రైవేట్ టీచర్ల యొక్క శ్రమ దోపిడీ, ఇక ఈ చాలా చాలా జీతాలు ఇది ఈ రోజు వచ్చింది కాదు. ఈ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి కూడా ఈ ప్రైవేట్ టీచర్లు ఇబ్బంది పడుతున్నారు. మేము గత పది సంవత్సరాలుగా అలుపెరగకుండా అనేక పోరాటాలు చేశాం. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేశాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయని ఎంతో గొప్పగా మేము ఊహించినాము, ఎంతో గొప్ప గొప్పగా ఆలోచన చేసినాం. కానీ ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మా బతుకులు మారలేదు.
ఆన్లైన్ క్లాసులు చెప్పేందుకు ఎంత పర్సెంట్ మందిని మళ్ళీ తీసుకున్నారు ఉద్యోగాల్లోకి ప్రైవేట్ స్కూల్స్?
ఈరోజు ఆన్లైన్ అనేది కూడా ఒక మోసం. ఎందుకంటే ఆన్లైన్ పేరు మీద ఈరోజు ఉపాధ్యాయులు తీసుకోలేదు. ఆన్లైన్ పేరు మీద ఒక ఏజెన్సీల ద్వారా వాళ్ళు విద్యా సంస్థల్లో ఉన్నటువంటి క్లాసులు నడిపించుకుంటూ ఫీజులు ముక్కుపిండి ఈరోజు లక్షల రూపాయల కొద్ది మళ్ళీ కూడా పేరెంట్స్ దగ్గర కూడా ఈ కరోనా సిచ్యువేషన్లో కూడా ఎలాంటి కనికరం లేకుండా ఈరోజు యాజమాన్యం మొత్తం కూడా ఫీజు వసూలు వసూలు చేస్తున్నాయి. మరి ఇట్లా ఫీజులు వసూలు చేస్తున్న తరుణంలో కనీసం అక్కడ ఉన్న పనిచేసిన ఉపాధ్యాయులకు ఎంతో అంత జీతం ఇచ్చి వాళ్ళు ఆదుకోవాలనే ఆలోచన ఇక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కార్పొరేట్ కానీ, ఏ చిన్న స్కూల్ స్కూల్ కానీ, ఏ యాజమాన్యం ఆలోచించలేరు. ఇలాంటి ప్రభుత్వం ఏరుకోరు తెచ్చుకున్న ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో ప్రతి కారు డివిజన్లో కూడా టీఆర్ఎస్ పార్టీని అభ్యర్థులను ఓడించడమే మా ప్రధాన లక్ష్యంగా మేము తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం మేము పిలుపునిస్తున్నాం. ఆ విధంగానే మా కార్యాచరణ ఏర్పాటు చేసుకుని మేము ముందుకెళ్తాం.
వాళ్ళందరికీ కూడా కరోనా సమయంలో గత లాస్ట్ ఎనిమిది నెలలుగా జీతాలు ఒక five to ten percent members ను మాత్రమే ఆన్లైన్ క్లాసులకు వినియోగించుకుంటున్నారు. మిగతా వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో శాలరీస్ ఇవ్వలేదు. ప్రస్తుత ప్రభుత్వం తమకు ఎటువంటి ఆదుకోలేదు కరోనా సమయంలో, లేకపోతే తర్వాత కూడా తమ గురించే ఏమాత్రం పట్టించుకోవట్లేదన్న ఆగ్రహం అయితే వాళ్ళ నుంచి అయితే వ్యక్తమవుతుంది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అధికార పార్టీని అయితే ఓడిస్తాం, ఇక మిగతా పార్టీలు దేనికి ఓటేస్తారన్నది ఇష్టం, కానీ అధికార పార్టీని ఓటి ఓడించాలని మాత్రం వీళ్ళు పిలిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. జిహెచ్ఎంసీ పరిధిలో విద్యారంగం పరిస్థితి నా వెనక ఉన్న బోర్డులాగే శిథిలమై తుప్పుబట్టిపోయిన పరిస్థితి. గత ఆరు సంవత్సరాల్లో విద్యారంగాన్ని ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఇకనైనా ప్రభుత్వం ఎడ్యుకేషన్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెడుతుందని ఆశిద్దాం. కెమెరామెన్ సాయిబాబుతో Bharat V six news Hyderabad.